శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ చేపపిల్ల, రచన అల్లూరి గౌరిలక్ష్మీ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, శ్రీకాంత్ సారు మీరు లవర్స్ అని మీ సెక్షన్ మగవాళ్ళంతా అనుకుంటుండ్రు మేడం అని ఛాయ్తో పాటు వార్త కూడా చెప్పిన రాధాగారికి. ఆమె షాక్ తిన్న లెక్క చూసింది నాకేసి. లేదు వీరేష్, అలాంటిదేం లేదు, మేం ఫ్రెండ్స్ అంతే అని మొహం గింత చేసుకుంది. ఆ రోజంతా ఆమె అట్లనే ఉంటుంది. నాకు చాలా జాలేసింది ఆ యమ్మ మీద. Radha madam, Srikanth sir, Saleem sir గీ ముగ్గురు ఈ సంవత్సరమే ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో కొత్తగా జాయిన్ అయ్యిండ్రు. రాధాగారు మంచమ్మాయి, నాతో మంచిగా మాట్లాడుతుంది. నేను క్యాంటీన్లో పనిచేస్తా. మా క్యాంటీన్ చాయ్నే తాగుతారంతా. నేను ఆఫీస్ అంతా తిరిగి అందరికీ చాయ్ సప్లై చేస్తా. ఆ ఆఫీస్లో మిగిలినోళ్ళంతా జర పెద్దోళ్ళు ఏజ్లో. మగాళ్ళెప్పుడు ఆఫీస్ పాలిటిక్స్, ఆడోళ్ళెప్పుడు ఇంటి ముచ్చట్లు పెట్టుకుంటారు. రాధాగారు అవసరమైతేనే పక్కోళ్ళతో మాట్లాడుతుంది, లేకుంటే గమ్మున కూర్చొని పుస్తకాలు చదువుతుంది. ఆళ్ళతోని వీళ్ళతోని పిచ్చి పిచ్చి ముచ్చట్లేయదు. అందుకే ఆమంటే నాకిష్టం. ఇప్పుడిప్పుడే రాధాగారు శ్రీకాంత్ సార్తో ఏ ఏ కంప్యూటర్ చదువుల గురించో మాట్లాడుతుంది. ఇద్దరూ వేరే వేరే చోట్ల కంప్యూటర్ పరీక్షకు చదువుతుండ్రంట. ఆటి గురించి ఏమో చెప్పుకుంటుండ్రు. తమతోని దోస్తానా చేయరని ఈ ముగ్గురిపైన సీనియర్స్కి కోపముంటాది. యువతరమయ్యా, మనతో వాళ్ళకే ఉంటాయి మాటలు అంటుంటారు. రోజంతా మగోళ్ళు ఎప్పుడంటే అప్పుడొచ్చి మా క్యాంటీన్లా సిగరెట్లు కాల్చుకుంటా చాయ్ కాఫీలు తాగుతారు. ఆఫీస్ ఇషాలు మాట్లాడతారు. వాళ్ళ బాసుల్ని తిడతారు, జోకులేస్తారు. రెండు రోజుల సంధి క్యాంటీన్లా రాధమ్మ మాట ఇనొస్తాంది. శ్రీకాంత్ రాధ మన సెక్షన్లో ప్రేమికులు అని ఒకరు, నేనెప్పుడో కనిపెట్టా గురు అని ఒకరు, మనకెందుకో ఈ బాధ అని ఒకరు అంటుంటే ఊకోలేక సంగతి రాధగారికి చెప్పేసిన. ఆమెమనుకుందో ఏమోగాని శ్రీకాంత్ సార్తో మాట్లాడుడు జర తగ్గించింది. సలీం సార్తో మాటలు షురూ చేసింది. ఆయన అప్పుడప్పుడు వస్తుంటాడు ఆమె సెక్షన్కి. కొన్ని రోజులకు మా క్యాంటీన్ల జనాలు మళ్ళీ గుసగుసలాడిండ్రు. ఇన్న నాకు కోపం వచ్చింది. ఏం చేయాలనో తెలియక రాధగారికి విషయం చెప్పేసిన. మీరు పెళ్లి చేసుకోమని శ్రీకాంత్ సార్ని అడిగారంట, అందుకే ఆయన మీతో మాట్లాడతలేడంట, మీరిప్పుడు సలీం సార్కి లైనేస్తుండ్రంట. అరే, ఎందుకలా ఊహించి కథలల్లుతారు వీళ్ళు? నాకు పెళ్లి కానంత మాత్రాన ఎవరితోనూ మాట్లాడకూడదా? బాధగా అంది రాధాగారు. కష్టపెట్టుకున్న ఆమె మొహం చూసి నాకు కష్టమనిపించింది. నేనేం చేయాలి మరి? ఆమె ఆఫీసోళ్ళు అన్న మాటలు ఆమెకు చెప్పిన. మన వెనక ఎవరేమనుకుంటుండ్రో మనకు తెలిస్తే మంచిదని గట్ల చెప్తా. ఒకరోజు రాఖీ పండగొచ్చింది. రాధాగారు ఒక మంచి రాఖీ తెచ్చి సలీం సార్ని పిలిచి కట్టింది. సెక్షన్ల అందరికీ ఛాయలిమ్మని చెప్పింది. అట్లనే ఇచ్చిన. సలీం సార్ రాధమ్మకు మంచి పెన్సెట్ బహుమతిచ్చిండు. అంతా చప్పుడు చేయకుండా ఛాయ్ తాగిండ్రు. జనాలకి బుద్ధొచ్చిందిలే, ఇంకెప్పుడు ఆడకూతుర్ని బద్నాం పెట్టరు అని సంతోషించిన.
ఓ రోజు రాధా మేడంకి బాగా జ్వరమొచ్చింది. మూడు గంటలకు పర్మిషన్ అడిగి ఇంటికి బయలుదేరింది. నా స్కూటర్ తెస్తానుండండి, ఇవాళ ఆటోలు స్ట్రైక్, మీరు బస్సుల కోసం నిలబడలేరు అని చెప్పి ఆమెను ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చిండు సలీం సార్. మర్నాడు క్యాంటీన్లో మళ్లీ మాటలు వినబడినాయి. ఏందా అని ఒక చెవ్వేసిన. ఇనగానే బుస్సుమని కోపమొచ్చింది నాకు. ఏడేడి చాయ్ వాళ్ళ మొహాన ఉంపాలనిపించింది. ఏం చేయాలో తోచక రాధాగారి దగ్గరికి ఉరికి ఆమెకు చెప్పేసిన, మీరు ఎవరికీ అనుమానం రాకుండా రాఖీ కట్టి సలీం సార్తో ఈ స్కూటర్లో చక్కర్లు కొడుతుండ్రని. నా మాటినగానే ఆమె వణికిపోయింది. కళ్ళ నుండి నీళ్లు జలజలా రాలినాయి. అప్పటికప్పుడే లీవ్ రాసిచ్చేసి ఇంటికెళ్ళిపోయింది. నాకు చాలా సిగ్గనిపించింది. అసలు తప్పంతా నాదే, నేను ఇన్నది ఇన్నట్టు ఊరుకుంటే ఎంత బాగుండేది అని ఆలోచించిన. రాధా మేడం మర్నాడు కూడా ఆఫీస్కి రాలే. నేను చాలా పరేషానైనా, సిగ్గుపోయింది నాకు. నా వల్లే ఇదంతా అని బాగా ఏడ్చిన లోపల్లోపట. ఆమె ఎందుకు రాలేదని ఎవ్వరూ యాద్ చేయలేదు. సలీం వచ్చాడా ఆఫీస్కి, చూడండయ్యా అన్నాడొక ఆయన. నాకు రక్తం సలసలా మరిగిపోయింది. గింతలో సలీం సారొచ్చి కూర్చున్నాడు. తేలుకుట్టిన దొంగల్లెక్క గమ్మునైండ్రంతా. అసలు ఈ జనాలు ఏం వాగుతారో అర్థమే ఉండదు. వీళ్ళ బుద్ధుల్లో ఉన్న వంకర్లన్నీ అందరికీ అంటగట్టి ఖుషి అయితరు. జాలి దయ లేని మనుషులు. మూడో రోజు రాధా మేడం రాగానే నేను ఏడి చాయ్ తీసుకెళ్లి గుడ్ మార్నింగ్ చెప్పినా. ఏదన్నా చెడ్డ కబురు తెచ్చినానేమో అని భయం పడుకుంటా నా ఎంక చూసింది. నేను దోస్తులా మంచిగా చూసి నవ్వినా. నా నవ్వు చూసినాక చల్లగాలి తగిలినట్టు మొహం చక్కగా పెట్టుకుంది రాధమ్మ. చిన్న పిల్లలెక్క నన్ను చూసి నవ్వి చాయ్ తాగుడు మొదలుపెట్టింది. ఆమె నవ్వు చూసినాక నాకు సంగతి సంజయింది. గా దినం నుండి క్యాంటీన్ల మంది మాట్లాడే ఎక్కువ తక్కువ మాటలు ఇనుడు బంద్ చేసిన. వాళ్ళంతా మతిలేని కాకుల్లెక్క కొడుతుండ్రు నాకిప్పుడు. చేప బురదల్ల తిరుగుతానే ఉంటాది దినం, అట్లని చేప బురదనంటించుకోదు ఒంటికి. నేను కూడా గట్లనే చేస్తా. ఇంతటితో జయశ్రీ వినిపించిన అల్లూరి గౌరీలక్ష్మి గారి కథ చేపపిల్ల సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.